అంటే పేషెంట్ వచ్చింది చూద్దాం అడిగినాం మాట్లాడి. కాబట్టి ఇది పరిష్కారం ఏంటి? ఆపరేషన్ ఆపేసి ఆపరేషన్ చేసేది ఎవరు?
టోటల్గా సార్, ఒక్క నిమిషం సార్. టోటల్గా మనకి ఆ కాస్ట్ వైజ్గా రా వాటర్లో కేల్ వైజ్ ఇస్తున్నాం సార్. ఇచ్చేటప్పుడు సార్, సబ్ సెగ్మెంట్ వైజ్ సబ్ సెగ్మెంట్ వైజ్గా
అడిగే పాయింట్ ఏంటంటే పాయింట్ ప్రతి మీరు పేమెంట్ చేసేది ప్రతి మనిషికి 100 లీటర్లు అన్నప్పుడు 100 లీటర్లు ప్యూరిఫైడ్ వాటర్ మనం పేమెంట్ చేయాల్సింది. అది ఏజెన్సీ బాధ్యత కదా. మనం రా వాటర్ ఎందుకు మాట్లాడుతున్నాం?
అంటే పంపింగ్లో రెండు పార్ట్లు. నమస్కారం సార్, నా పేరు Venkataramana, SE Mission Bhagiratha Mahabubnagar.
Good morning sir, నా పేరు సుధాకర్ సింగ్, ఈ machine Bhagiratha Kollapur sir.
Only HODs introduce చేసుకోండి సార్.
2800 staff ఉన్నారు సార్.
టోటల్ నాగర్ కర్నూల్ జిల్లాకు సంబంధించి నాగర్ కర్నూల్ జిల్లా ఏరియా ఆఫ్ ఆపరేషన్లో మేరలో మీ డిజైన్ ప్రకారము, మీ ఎస్టిమేట్ ప్రకారం ఎంతమంది స్టాఫ్ ఉండాలా, ఏ ఏ గ్రామానికి ఎంతమంది ఉన్నారు, ఏ మంది ఎంతమంది ఉన్నారు?
జిల్లా
నమస్కారం సార్, నా పేరు K Suresh, district horticulture and sericulture officer, full additional charge, Nagarjuna.
గౌరవ శాసనసభ్యులు అచ్చంపేట శ్రీ వంశీకృష్ణ గారికి స్వాగతం సార్.
సార్ నమస్కారం సార్, నా పేరు Bhupal Reddy, chief planning officer.
General manager, district industries centre.
నమస్తే sir, M Sridhar Shetty sir, DE electricity Nagar Kurnool sir.
నమస్తే సార్, నేను Ravikumar, DE technical Nagarkurnool, electricity department sir.
నాగర్ కర్నూల్ జిల్లా సమీక్షా సమావేశం సందర్భంగా ఈ యొక్క మీడియా సమావేశంలో వేదిక మీద ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ నారాయణ గారు, గౌరవ మీడియా మిత్రులందరికీ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. అడ్వాన్స్గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సమీక్షా సమావేశం ఈనాడు జిల్లా యంత్రాంగం అందరూ కూడా రావడం జరిగింది. కొత్త సంవత్సరం కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మొదటి సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు గారు కావాలని దశాబ్దాల తర్వాత నిరీక్షించి యావత్ తెలంగాణ సమాజం సంఘటితమై వందలాది మంది ప్రాణత్యాగాల కారణంగా ఆనాటి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సాధించుకున్న తెలంగాణ అమరవీరుల ఆకాంక్ష మేరకు, ప్రజల అభిష్ట మేరకు గడచిన 9.5 సంవత్సరాల పరిపాలన సవ్యంగా జరగలేదు అనేటువంటి వాస్తవాన్ని నొక్కి వక్కాణిస్తూ ఈ వచ్చే 5 సంవత్సరాల కాలంలో ప్రజల ఆలోచనలకు, ఆశయాలకు, అమరవీరుల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన కొనసాగాలి, పారదర్శకంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. ప్రజలు ఏ అంశం పట్ల కూడా 10 సార్లు తిరగాల్సిన అవసరం లేదు. ఏ ప్రజలు ఏ ఆఫీస్కి వచ్చినా, ఎవరి దగ్గరికి వచ్చినా, ప్రజల దగ్గరకు వచ్చినా మనం పాలకులం కాదు, మనం సేవకులం. కాబట్టి వచ్చిన ప్రతి వ్యక్తిని కూర్చోబెట్టి గౌరవించి వాళ్ళ కష్టాలు తెలుసుకుని చేయగలిగిన సహాయం చేసే కార్యక్రమం చేయాలి. ఇది ప్రధానమైనటువంటి అంశం. రెండవది, ఏ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఇంకో డిపార్ట్మెంట్ అయినా ప్రజలు మెచ్చే విధంగా, నచ్చే విధంగా ఉండాలి. గత పరిపాలనలో చాలా అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఇష్టారాజ్యంగా చేసి ప్రజలను భయభ్రాంతులకు గురించిన సందర్భం చాలా ఉన్నాయి. కాబట్టి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా ప్రమాణ స్వీకార సందర్భంలో, కలెక్టర్ల సమావేశంలో, వివిధ సందర్భాల్లో ప్రభుత్వ ఆలోచనను స్పష్టంగా వివరించి చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా అందరూ మెసులుకోవాలి చెప్పని, మీరు మేము భేదం కాదు, అందరూ ఒకటే, ఒక కుటుంబంలాగా ఈ యొక్క ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల స్పందించేటువంటి ఆలోచన ఉండాలి. ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఎప్పుడు నిద్రపోదు, గవర్నమెంట్ నెవర్ స్లీప్స్.
కాబట్టి ఈ రోజున ముఖ్యంగా మంచినీటి పైన, అట్లాగే ఆరోగ్య డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ పైన, అట్లాగే ఎస్సీ తర్వాత ఎస్టీ వెల్ఫేర్ పైన ఇంకా కొన్ని అంశాల పట్ల సమీక్ష చేయడం జరిగింది. ఇప్పుడు అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చినాం.